ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాం కదా, మళ్ళీ టమాటా కర్రీ చేస్తున్నా చూడండి. ఓకేనా? నూనె వేసాను, బాండి పైన పెట్టాను, నూనె వీటయింది. జీలకర్ర ఇక తల్లులు జీలకర్ర వేసాను చూడండి, ఎండుమిరపకాయ వేసాను, జీలకర్ర వేసాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా చూడండి. భలే అడవుడి కూడా ఉందండి మంచి అలా. వేరే పని మీద కానీ వెళ్ళకపోయినట్టయితే అడవుడు ఉండేది కాదు.
అసలు ఉండదు.
ఇక పచ్చిమిరకాయలు టమాటాలు వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది కూర అనమాట, గ్రేవీ, బిర్యానీ గ్రేవీ. సరేనా? మసాలా లేపుతున్నాం ఈ పొయ్యి మీద ఒక పక్క. అదే కూరకి ఇదిగో మేము ఈడ ఫస్ట్ పల్లి లేపాము, నెక్స్ట్ మళ్ళీ నూగు లేపుతున్నా. దీంట్లోని ఇన్ని గసగసాలు వేస్తా.
నువ్వులు ఇదిగో ఇదిగో అయినా
ఏ ఏగుతాము గసగసాలు వేస్తా. ఇప్పుడు ఆవాలు దొరికినాయి, ఆవాలు వేసాం. మీ ఇంట్లో కూడా ఇలా టెన్షన్ పడే కూరలు వండితే మాకు కామెంట్ చేయండి.
నువ్వులు నువ్వులు కదా,
మాలాగా అన్నీ దొరకటం లేదు, బాగుండే ర్యాకులు ర్యాకులే ఉండయి అన్నీ.
అన్ని సామాన్లు దొరుకుతలేదు కదా.
ఇగో ఇగో ర్యాకులు ర్యాకుల్లో సామానే కానీ దొరకటల్లా.
చిన్న కెమెరా కొట్టు.
మా అమ్మాయికి నాకు టెన్షన్ అయిపోయింది, పిల్లలు అన్నం అడుగుతున్నారు అడుగుతున్నారని, అందుకని దొరకటల్లా. తొందరలో ఎవరికైనా దొరకవు కదా, అట్లా అయిపోయింది మా పరిస్థితి.
ఓకే.
చేసావా చేసావా?
ఉమ్.
చూడండి తల్లిగా, ఇది గ్రేవీ కర్రీలో ఉప్పు ఒకటిన్నర చెంచేసా. అల్లం పేస్ట్ వేస్తున్నా చూడండి. ఫస్ట్ ఉప్పు వేసేది, ఇది అల్లం పేస్ట్ ఒక ఒక సాట్ వేసుకోండి తెరమ్మటి. ఇదిగో చూడు వేగింది, హాఫ్ హాఫ్ వేగినా ఏం కాదు, ఇప్పుడు ఏగుద్ది కాబట్టి. బా ఎంత కమ్మనాసన వస్తుందా
ఉమ్, ఇది కొట్టించింది తెచ్చి ఆ, అమ్మ తెచ్చింది.
అదే. ఆహా కారం అదరకలు అల్లం వెల్లిపాయ పేస్ట్ చూడండి తల్లిగా.
ఉమ్. అవునవును, మనం రుబ్బుకున్నాం కదా, అందుకని కొట్టుకాడ తేనే అసలు ఇష్టం ఉండదు.
ఇదిగో గ్రేవీ గ్రేవీ కూరలోకి ఇవన్నీ. మా అమ్మాయిలకు కొంచెమే చాలంటే వేసా కొంచెమే.
రుబ్బు రుబ్బుతానండి నేను.
ఇదిగో కారం, పచ్చిమిరకాయలు వేసాము, కారం కూడా వేసేసాము. కాకపోతే మేము దీంట్లో చింతపులుసు పోయాలి, నిమ్మకాయ పిండుతాం. మా అమ్మాయిలు పుల్లగా తినరంట అందుకని. ఓకేనా? చూడండి తలలు, ఇదిగో గ్రేవీ కూరలోకి ఇదిగో వేయాలి, చక్కగా వేసుకోవాలి ఎప్పుడైనా. కావాలంటే ఇప్పుడు ఎన్ని నీళ్ళైనా పోసుకోవచ్చు, మళ్ళీ మనకి ఎంత పలస కావాలంటే అంత పలస కావాలి. ఫస్ట్ అయితే వేసుకోండి, ఎంత మసాలా పడితే అంత మసాలా. మా అమ్మాయిలు చింతపులుసు తీసుకోవట్లేదు, మీరు చింతపులుసు తీసుకోండి కావాలంటే, బాగుంటుంది.
ఇది ఇంకా బాగుంటుంది, నిమ్మకాయ వేస్తున్నాం కదా.
ఇది గ్రేవీ కర్రీ, బిర్యానీలో గ్రేవీ కర్రీ ఇది. ఓకేనా? నూనె పైకి వచ్చిందాక మనం పెట్టుకుందాం.
ఇట్ట ఆగాల కాసేపు.
ఒక్క నీరు చుక్క వేస్తావా? బాగుంటుంది.
మూడు ఐటమ్స్ చెప్పానుగా మీకు, చూసుకోండి వీడియోలో. ఎలాచి, పల్లీలు, నూగులు, గసగసాలు, కొబ్బరి వేసాము నాలుగు ఐటమ్స్. మళ్ళీ ఎలాచి,
లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క,
లవంగం, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క వేసేసాం. ఇందుకు వచ్చింది నూనె పైకి వచ్చింది.
కొంచెం నీళ్ళు కావాలా?
నూనె పైకి వచ్చినాక మళ్ళీ
అలా ఎలా చేస్తున్నారు ఏంటన్న ఉద్దేశంతో
ఇదిగో తల్లులు చూడండి, ఇదిగో నూనె చూడు ఎలా వదులుతుందో. ఈ సమయంలో మనం ఈ కుక్కరు ఇవన్నీ కడుగుతాం కదా, ఈ వాటర్ పోసుకోవాలి పోసుకోవాలి ఇట్లా. ఇంకొన్ని పోయమ్మా నీళ్ళు. ఇదిగో చూడు, ఇంత దగ్గరికి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇట్లా అన్నీ స్ప్రెడ్ చేసేస్తే మంచిగా గ్రేవ్ అయిపోయిద్ది. ఇంకా అప్పుడు ఉప్పు చూసుకోవాలి, కారం అయితే సరిపోయిద్ది.
అయినా అది
కొన్ని పోయి ఉండు ఉండు ఏదొద్దు పోయి బాక చాలే, ఈ నీళ్ళు చాలే.
మరీ ఎక్కువ వద్దు. అవి కొంచెం. ఓకే.
కొన్ని పోయమంటే మా అమ్మాయి గబక్కన మరిన్ని పోసింది, అందుకే వద్దంటున్నా. ఇది ఇయ్యే చాలే అంటున్నా. ఇదిగో మిర్చి మీకు మళ్ళీ చూపిస్తా కాస్త బాయిల్ అయినాక. హాయ్ తల్లులు, చూడండి మన కర్రీ ఇదిగో ఎలా పైకి వచ్చేసింది గ్రేవీ చూసుకో. ఓకేనా? టమాటా కర్రీ అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. ఇంకేం పని లేదు దీంతో, వేసుకొని తినుడేగా. బిర్యానీ కూడా రెడీ అయింది మనది మొత్తం. ఓకేనా? కొత్తిమీర కూడా వేసేసా చూసుకోండి. మీరు కూడా ఇలాగ వేసుకోండి. బిర్యానీలో కావాలన్నప్పుడు ఇటు చేసుకోండి, నేను నేర్పిస్తాను మీకు. ఓకేనా? చూసి నేను నేర్చుకొని విధానం నేర్చుకొని చేసుకోండి మీరు కూడా. ఓకేనా? Bye bye.